ఫ్రెండ్స్, నేనైతే మంచిగా కిచెన్ దీనిపైన అయితే సెటిల్ అయినా. అయితే యాక్చువల్లీ ఈరోజు నేను వైషు కలిసి beetroot fry చేయబోతున్నాము. ట్రై చేస్తున్నాము ఎలా వస్తుంది అనేది. ఆ వైషు ఏమో మొత్తము కట్ చేసి పెట్టింది ఆనియన్స్ ఇట్లా మొత్తము.
ఈరోజు చెఫ్స్ మేమిద్దరం.
ఈరోజు అయితే ఇంట్లో చెఫ్స్ మేమే. చూద్దాం అది లాస్ట్కి బీట్రూట్ ఏ విధంగా అవుతుంది అని. ఆయిల్లో ఆనియన్స్ వేసింది. ఇప్పుడు ఆనియన్స్ వేసినాక కలపాలి కదా. యాక్చువల్లీ మా వైషు ఏమంటారు, కిచెన్లో వంట చేస్తూ యాపిల్ తింటుంది. ఏది యాపిల్ తినేసాం అప్పుడే ఇంత ఫాస్ట్గా.
అయిపోయింది.
చూడు డ్యాన్స్ చేస్తూ చేస్తుంది.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంది.
అయితే ఈరోజు అక్షయ్కి వాళ్ళ మమ్మీకేమో రైస్ వండడానికి ఆ వర్క్. ఈరోజు నేను నా కూతురు కలిసి ఇద్దరం అయితే ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తున్నాం.
యా,
యాక్చువల్లీ మా వైషు ఒక డౌట్ అడిగింది, ఏంటిదమ్మా అడుగు,
ఈ కూరలు చేసేది ఎవరు కనిపెట్టారు అసలు ఫస్ట్?
ఈ కూర చేసేది ఎవరు కనిపెట్టింది అని చెప్పేసి అడుగుతుంది. ఏం చెప్పాలి, ఎవరు కనిపెట్టిందంటే ఆడవాళ్ళే కనిపెట్టిండ్రు.
వాళ్ళ పాపం వాళ్ళకి కష్టం కదా కనిపెడితే, వాళ్ళు కనిపెట్టారు.
అయితే ఇంకోటి కూరలు ఎవరు చేసిండ్రు ఎవరు కనిపెట్టిన అని అడుగుతుంది. ప్లస్ ఈ మెథడ్, ఈ ఆనియన్స్ వేయాలి, అల్లం వేయాలి, పసుపు వేయాలి, ఇవన్నీ ఎవరు చెప్పారు అని చెప్పేసి అడుగుతుంది. అంటే విచిత్రమైన డౌట్లు వస్తాయి వైశ్యకు.
యా,
ఇలాంటి డౌట్స్ ఎక్కువగా అక్షయ్కి వస్తున్నాయి. ఇప్పుడు వైశ్యకి ఇట్లా మొదలైనాయి. ఆనియన్స్ అయితే కొంచెం రెడ్ అయినాయి కదా, ఇంకా కొంచెం రెడ్గానమ్మా
ఫస్ట్ కానీ అవి వండుతాయి మమ్మీ ఎట్లా అన్న కూడా సరే.
హాఫ్ స్పూన్ వేసి, మళ్ళీ ఎక్కువైతే మళ్ళీ హాఫ్ స్పూన్ ఉందా వేసి, ఇంకా కొంచెం వేసి సరిపోతుంది అనుకుంటుంది.
మళ్ళీ టర్మరిక్ ఎక్కువ యూస్ చేయొద్దు.
గాయస్ అదేంటంటే ఫస్ట్ అల్లం వేస్తారు కదా దేంట్లోనన్నా, అయితే ఫస్ట్ అల్లం వేస్తే అడుగు పడుతుందంట. అందుకని బీట్రూట్ వేసినాక బీట్రూట్ బాగా కొంచెం మగ్గిన తర్వాత అల్లం వేయాలని చెప్పేసి వాళ్ళ మమ్మీ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అవతలకించి. వీక్లీ ఒక 2 టైమ్స్ అన్న బీట్రూట్ తినడం అయితే చాలా మంచిది ఫ్రెండ్స్, ఎందుకంటే మంచిగా బ్లడ్ వస్తుంది.
నువ్వు రా మరి, వచ్చి వచ్చి చేదురా అంట నీకు కూడా.
మీరు రైస్ ఎప్పుడు వండుతారు?
అరే తీస్తూనే ఉన్నాం, వీడికి వస్తే కనిపిస్తావు.
మా గాయత్రి అవతల నుంచి మొత్తుకుంటుంది, మమ్మల్ని తీయరా వీడియో అని. మీరు ఇట్లా అప్పుడప్పుడు ఇంట్లో వాళ్ళకు ఒకసారి ఇట్లా ఆడవాళ్ళకి ఎప్పుడో ఒకసారి వీక్లీ 1 or 2 times ఇట్లా rest ఇవ్వండి. మన లోపల ఉన్న టాలెంట్ ఇట్లా బయటకు తీయాలి అన్నిట్లలో. ఈరోజు నేను నా కూతురు కలిసి వంటల్లో టాలెంట్ బయటకు తీస్తున్నాము. కాబట్టి మీరు ఇట్లా ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళకి ఎప్పుడో ఒకసారి ఒక వీక్లీ 1 or 2 times అట్లా rest ఇచ్చి ఇవ్వడానికి ట్రై చేయండి. బాగుంటుంది చేస్తే. ప్రతి పనిలో మనం ఎంజాయ్మెంట్ వెతుక్కోవాలి కదమ్మా.
యా,
యాక్చువల్లీ మా బాబు ప్రయోగాలు చేస్తుండ హైట్ పెరగడానికి. వాడు ఎట్లా వేలాడుతున్నాడు చూడండి. ఇంకా గబ్బిలంలాగా వేలాడుతున్నాడు పైన.
లేదా అట్లా కాదు, అట్లా
ఏ వాడు కింద పడతాడమ్మా,
బరువున్నాడు వీడు. 100 కేజీలు ఉన్నాడేమో.
జరుగు వాడు అంటే చూపిస్తాం, వాడు రారా దగ్గరికి. నేను ఎప్పుడు చూపించారంటారు. బీట్రూట్ ఏమో నేను మా పెద్ద పాప వేస్తున్నాము, అక్షయకు వాళ్ళ మమ్మీకేమో రైస్ బాధ్యత. అక్షయ రైస్ పెడుతుంది రైస్కి.
మా బీట్రూట్ కర్రీ మాడిపోతుంది.
బీట్రూట్ అయితే ఇలా అయింది, ఇంకా అది మగ్గాల.
What is shape లో తిరిగింది, ఎట్లా తిరిగింది?
ఏమైందమ్మా? ఏంటిది ఐసీసీ వరల్డ్ కప్
2023లో ఏ కంట్రీకి వచ్చింది? ఆస్ట్రేలియానే కదా.
ఆస్ట్రేలియా.
అంటే క్రికెట్ వరల్డ్ కప్పా?
ICC world cup.
Australia.
ఇంకా గవర్నర్
నేను అదే
గవర్నర్ ఎవరు?
తమిళసై, తమిళసై.
తమిళసాయా? ఓకే.
ఇంకా who is our present CM, chief minister?
ఎవరు గెలిచిండ్రు అని వచ్చేసి నేను Congress అన్నా. అట్లా రాలేదురా.
Present CM ఎవరు ఏమని చెప్పినావు?
Paper Revanth Reddy
Revanth Reddy.
Revanth Reddy.
ఇంకా
పోయినట్టే ఓ కొన్ని ఉంటారు పార్టీలా.
అమ్మా ఆయిల్ కొంచెం ఎక్కువైందమ్మా.
ఏం కాదురా.
ఫ్రెండ్స్ ఫస్ట్ టైం కదా, మాకు కరెక్ట్గా తెలియక కొంచెం ఆయిల్ అయితే ఎక్కువైంది, తెలుస్తుంది అందులో.
కాంగ్రెస్
ఇంకొక క్వశ్చన్, మెజారిటీ ఓట్స్ గెలిచిన పొలిటికల్ పార్టీ ఏదైనా వచ్చింది?
కాంగ్రెస్ అంటే అంటే ఎవరు గెలిచిండ్రు? రేవంత్ రెడ్డి.
కాంగ్రెస్.
ఎస్,
వీళ్ళిద్దరేమో డిస్కషన్ పెట్టిండ్రు. ఏం చెప్పు, మీ నీ డౌట్ అయింది.
వాడు ఏదో క్వశ్చన్ చెప్తున్నాడు, ఎవరు గెలిచిండ్రు అంటే కాంగ్రెస్ అని రాసిందంట.
అవును కరెక్టే.
ఇప్పుడైతే అల్లం అయితే యాడ్ చేసింది. ఇప్పుడు అల్లం అయిపోయిన తర్వాత కొంచెం అది లైట్గా ఉడికిన తర్వాత ఇంకా ఉప్పు కారం వేసేయాలమ్మా.
ఉప్పు కారం ధనియాలు
ఇంకా ఉప్పు కారం ధనియాల పొడి ఏదో గెస్ట్తో అయితే చేస్తున్నాం, కానీ మేబీ మంచిగానే అవుతుంది అనే నమ్మకం అయితే ఉంది.
చాలా కొంచెమైంది కాదు.
అవును, అన్ని కానీ 3 4 బీట్రూట్లు,
3 3.
3 పెద్ద పెద్ద బీట్రూట్లు ఎంత అయింది చూడండి, కొంచెమే అయింది. కానీ ఇంట్లోకి చపాతీలు చేసుకుంటే బాగుండే ఫ్రెండ్స్. అయితే చపాతీలు తెల్ల పూరి పిండితోనే బాగుంటాయి ఫ్రెండ్స్, అంటే మెత్తగా ఉంటాయి. చపాతీ పిండితోనైతే గట్టిగా అనిపిస్తాయి కదా, తెల్ల పూరి పిండితోనైతే ఈ మధ్య చేస్తున్న ఇంట్లో స్మూత్గా మెత్తగా మంచిగా అనిపిస్తున్నాయి
మా అక్షయ చపాతీలు చేస్తే వరల్డ్ మ్యాప్లు కొత్త కొత్త సృష్టిస్తుంది.
చపాతీలు చేయడంలో కదా.
ఫస్ట్ ట్రయింగ్ అప్పుడు అట్లే ఉంటది.
స్క్వేర్లు, ట్రయాంగిళ్ళు.
సార్ డాడీ అవి కూడా రావు డాడీ, లోకంలో లేని వరల్డ్ మ్యాప్స్ వస్తాయి.
ఆహా,
ఇలా
ఈసారి చైనా మ్యాప్ ట్రై చేయి.
సరే, ఇండియా ఇండియా.
ఇండియన్ ట్రై చేస్తా, వెరీ గుడ్, ట్రై చేయి.
వద్దువే ఇండియా పాపం. ఇండియా
మేము ఉన్నాం కదా తిననికే, ఏమవుతుంది, ఎట్టా ఉంటాయి ఏమి.
మా అక్షయ్ ఇంటెన్షన్ ఎలాంటిదంటే ఎట్లా ఉన్నా కదా అంటే తినేదే కదా, రౌండ్గా ఉంటేమి, స్క్వేర్ ఉంటుంది, ట్రయాంగిల్లో ఉంటుంది, తినేయాల్సిందే కదా అని ఆ విధంగా ఉంటుంది ఇంటెన్షన్. ఫ్రెండ్స్ ఇంట్లో అయితే ఇప్పుడు ఉప్పు కారము ధనియాల పొడి వేసిన తర్వాత ఇలా అయింది. కాకపోతే కొంచెం బ్లాక్ అయినట్లు అనిపిస్తుంది కదా,
అట్లా అయితేనే బాగుంటుంది.
కొంచెం అంటే కొంచెం క్రిస్పీగా అయితేనే బాగుంటుంది అని చెప్పేసి వయసు అన్నది, అందుకని కొంచెం బ్లాక్ అయినట్టుంది. అంటే బీట్రూట్ ఆల్రెడీ కొంచెం బాగా తిక్కు రెడ్లో ఉంటుంది కాబట్టి గట్ల అయిందేమో.
అక్షరాలు మనకే పెట్టేసి రాను.
రైస్ ఇట్లా లాస్ట్కి మేమే వండుతున్నాం, ఊక పెట్టేసిపోయింది. యాక్చువల్లీ నేను వీళ్ళను పిలుచుకునే నిక్ నేమ్స్ అంటే పెద్ద ఆయమనేమో పెద్ద పండు అని పిలుస్తాను, చిన్న ఆయమనేమో చిన్న పండు అని పిలుస్తాను, లేకుంటే చిన్న తల్లి,
బయట పుట్టదనా?
పెద్ద తల్లి, చిన్న తల్లి. ఇంకా అప్పుడప్పుడు ఇంకా అక్షయనేమో బుడ్డదాని అని పిలుస్తా. గైస్ లాస్ట్కి అయితే నేను మా కూతురు అయితే మొత్తం వంట గిట్లా ప్రిపేర్ చేసి రెడీగా పెట్టినాము తినడానికి. తినడానికి అయితే గాయత్రిని అయితే ఇన్వైట్ చేస్తున్నాము. బాగా కొంచెం బ్లాక్ అయింది కదా అమ్మా బీట్రూట్ కదా, కొంచెం బ్లాక్ అయింది. ఏం కాదులేండి, కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది కదా, ఫస్ట్ టైం కదా, ఇంకా సెకండ్ సార్ పర్ఫెక్ట్గా చేస్తాం. ఈసారి ఈరోజు ఏంటంటే మొత్తము గాయత్రికి rest ఇచ్చేసినాము. యాక్చువల్లీ షాప్ మీద కాయలు లేవు, షాప్ ఈరోజు ఏమంటారు 2 డేస్ నుంచి బంద్ ఉన్నందుకు తనకి ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా rest ఇద్దాం అన్నట్టు ఈరోజు నేను నా కూతురు ఇద్దరం మాట్లాడుకుని స్టార్ట్ చేసినాం. ఈ గాయత్రికి అయితే బాగా సర్దయింది, అందువల్ల అని చెప్పేసి కొంచెం కారం గిట్ల ఎక్కువ వేసేది ఉండే, కోల్డ్ పోతున్నానేమో లైట్గా. తిని ఎలా ఉంది చెప్పు గాయత్రి.
మీ బిడ్డ చేసిందా, నువ్వు చేసినావా?
ఇద్దరం కలిసి చేసినాం.
మంచిగా ఉంటే క్రెడిట్.
తిని ఎలా ఉంది చెప్పు. దగ్గు కోల్డ్ రెండు అయినాయి కదా, దగ్గు కోల్డ్ అయినాయి. ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటుంది ఇంకా, అది ఏమంటారు తిన్నాక.
మంచిగా.
నీ బిడ్డను మమ్మీ, నీ బిడ్డను నేను.
నిజంగా మంచిగా అయిందా? నాకు చెప్పు వెరీ గుడ్ అని,
నువ్వు చేసినా, నా బిడ్డ చేసింది.
వెరీ గుడ్ అని చెప్పు. అబ్బా
Very good.
మంచిగా అయితే క్రెడిట్ నాకే వస్తుంది.
very good. Ramu I love you Anu.
I love you mummy.
Love you too mummy.
Okay friends, ఇది ఈరోజు వీడియో. అక్షయ నాని గారు ఇద్దరైతే ఫస్ట్ తినేసిండ్రు, వాళ్ళు 7:30కే తినేసిండ్రు.
Yeah,
ఇంకా లాస్ట్కి ఇప్పుడు మిగిలిందైతే మేము ముగ్గురమే.
మేము.
ఇది ఫ్రెండ్స్ వీడియో. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్తో కలుద్దాం. బాయ్.
bye.